రామ రామ రామ.
తేమ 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 అంటే.
ఏమనవా?
మొన్న కోపం వచ్చి ఇంట్లోకి గేటు పెట్టి సంగతిగా ఎత్తుకుంటే.
ఆ.
కొత్త ఊరింటినే.
ఆ.
గేటు పెట్టి వాళ్ళకి పరక్క ఎత్తుకుంటే గమ్మున అయిపోతే.
మంచి మగవాడు నువ్వు.
ఇంకేం నీకు తెల్ల నాకట్టు ఇంకా.
రా, మా ఇంటి కాడికి రా, ఆరు పావులు ఆరు పారలు తిత్తి కుట్టిస్తా.
నా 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 నా.
సరే, ఇప్పుడే మా రెడ్డి ఉండి అట్లా అనుకున్నా బాబు.
ఆయమ్మను ముందరికి వేసుకో, ఆయమ్మను పాలకి వేసుకో నువ్వు. ఏ పెద్దనే.
సరే, వెళ్ళదామా నాయనా?
అలాగే.
అధికారమున గోవిందో. పదరమ పదరే. పోదము వేగ, పదరమ పదరే.
ఓడము వేగా. ఓడము వేగా, పదరమ్మ పదారే. ఓడము వేగా, పదరమ్మ పదారే.
బాబు, రెడ్డి బిడ్డ ఆత్మకి ఇంకా సిగ్గలేదు నాయన.
ఏవమ్మా?
పదరమ్మ పదరే ఓ పద్మావతి నాయనా.
పా చిన్నాగిరెడ్డి. నేను ఎవరింట్లో కళ్ళ రాగి పిండికి. ఓ!
ఏమయ్యా?
బిడ్లో రామాదానికి అంటే
ఏ, ఏం పాడి లోపల చచ్చిపోయిందివా?
సన్నగాన్ని సుఖం సంగతి.
ఏం వాయికిరి సౌలే? ఇక్కడ నా భార్య.
నువ్వు ఉంటే ఆయమ్మ ఉండదు, ఆయమ్మ ఉంటే నువ్వు ఉండవు, బాగుపడతారు మీకు బిడ్డలు.
ఎట్లా అట్లా అవుతారులే.
నన్ను నమ్మరు.
నిన్నేళ్ళ నమ్మేదే? నా భార్య దొరుకోండా.
మా కొడమేవి.
బాబు, ఇటువంటి కొలువు సావుడిలో మా రెడ్డి వారు, నా ప్రాణేశ్వరుడు, నా జీవితేశ్వరుడు, నా మనోహరుడు ఎక్కడున్నాడు నాయన?
ఏమ్మా? ఆహా. జీవితేశ్వరుడు. కనపడలేదా? అయ్యా అమ్మో.
ఎక్కడ తెచ్చింటివిరా?
ఆ, సినిమాకి పిండి కింద బోరింగ్ కొట్టి ఇట్లా వాంచి పారదెంగుతాను వేసి.
ఎక్కడున్నారు ఆయన మా రెడ్డి?
కనపడలేదా?
లేదురా.
దాన్ని మా షట్టర్ వేసుకుని ఎక్కడికి పోయి కూర్చున్నాడు చూడు.
ఏయ్,
ఆ?
అట్లా ముసలోడా?
ఓ, ఏమారు ఒక రోజు.
ఆ.
కరెక్ట్గా రామస్వామి రామస్వామి లేక రాకనే తేమ మారిపోతుంది.
మాకేం మస్తుకుంది కానీ మా రెడ్డి ఉండే ఆనవాళ్ళు చెప్తా, ఆలకిచ్చు.
ఏం తేమ? ఎట్లుంటాడు?
పున్నమ నాటి చంద్రుడు పుట్టి వచ్చినట్లుంటాడు.